కారిడార్లో కానీ లేదా స్టెయిర్ కేస్లో కానీ, అంటే మెట్ల మీద కానీ లేదా అవుట్డోర్లో మనకు ఎక్కడైతే ప్రతిరోజు కూడా లైట్ వెలగాలి, అంటే నైట్ లైట్ వెలగాలి, అలాగే డే టైం లైట్ ఆగిపోవాలి. ఆ లైట్కి మనం స్విచ్ ఆన్ ఆఫ్ చేసే పని మాత్రం ఉండకూడదు. అంటే ప్రతిరోజు సాయంత్రం స్విచ్ ఆన్ చేయడం, మళ్ళీ మార్నింగ్ స్విచ్ ఆఫ్ చేయడం, ఇటువంటి పని లేకుండా ఒక చోట మనకు లైటు వెలగాలి ఆగాలి అనుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఈ వీడియో చాలా అవసరం అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో day night automatic on off sensor హోల్డర్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ హోల్డరు మనం ఎక్కడైతే బల్బుని యూజ్ చేస్తున్నామో ఆ హోల్డర్లో ఇది పెట్టి దాంట్లో మనం బల్బు పెట్టుకొని ప్రతిరోజు స్విచ్ ఆన్ ఆఫ్ చేసే పరిస్థితి లేకుండా బల్బు తనంతట తానే డే టైంలో ఆగిపోయి అలాగే నైట్ టైం ఆన్ అవుతుంది. అటువంటి ఈ హోల్డర్ని అన్బాక్స్ చేసి ఇది ఎలా పనిచేస్తుందో ఏంటన్నది చూసేద్దామా. మరి ఇటువంటి ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయంటే మీకు తెలుసు కదా, మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. అందులో ఇటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మీరు ఇప్పటి వరకు ఆ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ట్యాప్ చేసి ఆ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, మనకు అమెజాన్ నుండి ఇలా అట్టపెట్టెలో ఈ హోల్డర్ అయితే వచ్చింది. ఈ అట్టపెట్టి కట్ చేయగానే లోపల ఇటువంటి బాక్స్ ఒకటి ఉంది. ఈ బాక్స్ మీద చూసినట్లయితే night sense day night sensor for light bulb అని ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఆటోమేటిక్ ఎనీ లైట్ బల్బ్. తర్వాత కింద చూసినట్లయితే పవర్ సేవర్, కరెక్టే కదా. ఇది ఒక పర్టికులర్ టైంకి ఆన్ అయ్యి అలాగే పర్టికులర్ టైంకి ఆఫ్ అయితే పవర్ సేవ్ చేసినట్టే కదా. మనం గనక ఒకవేళ నైట్ టైం ఆన్ చేసి డే టైంలో లైట్ ఆఫ్ చేయడం మర్చిపోయామనుకుంటే అది కంటిన్యూగా వెలుగుతూ ఉంటుంది. ఈ మర్చిపోవడం అనే పని లేకుండా తనంతట తానే ఆన్ ఆఫ్ అవుతుంది కాబట్టి ఆ విధంగా పవర్ సేవింగ్ కూడా అవుతుంది అన్నట్టుగా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే 1 year warrant అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఇటువైపు చూసినట్లయితే MRP 999 రూపాయలు అంటూ ఒక స్టిక్కర్ అయితే అతికించారు. దీన్ని నేను అమెజాన్లో 327 రూపాయలు కొనడం జరిగింది. ప్రెజెంట్ కూడా 327 రూపాయలే ఉంది. ఇది ఇన్బిల్ట్ చైనా ప్రోడక్ట్ అయినప్పటికీ కూడా దీన్ని అసెంబుల్ మాత్రం మన హైదరాబాద్లోనే చేస్తున్నారు. స్క్యూబ్ ఐడియాస్ వాళ్ళు ఇది మ్యానుఫ్యాక్చర్ చేసి, అంటే అసెంబుల్ చేసి సేల్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేయగానే లోపల హోల్డర్ అయితే ఉంది. హోల్డర్ కనుక చూసినట్లయితే మొత్తం ఇదంతా ప్లాస్టికే, B22 holder support ఇది. ఇక దీని ఫిజికల్ ఓవర్వ్యూ కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, సెన్సార్కు ఒక ఫ్లెక్సిబుల్ పైపు ఇస్తూ, అంటే లోపల వైర్స్ ఉంటాయి. ఈ పైన చిన్న గొట్టం ఇచ్చారు, ప్లాస్టిక్ ట్యూబ్ ఇది. లోపల చూసినట్లయితే sensor ఉంది, ఇది LDR sensor ఇది. హోల్డర్ చూసినట్లయితే లోపల హోల్డర్ అన్నది పర్ఫెక్ట్గానే ఉంది, రివిట్ చేసి ఉంది. బాడీ మొత్తం ప్లాస్టికే, ప్లాస్టిక్ మాత్రం క్వాలిటీగా లేదు. మన బయట మార్కెట్లో పిల్లల బొమ్మలు దొరుకుతూ ఉంటాయి కదా, అవి ఎంత డెలికేట్గా అయితే ఆ ప్లాస్టిక్స్ ఉంటాయో అదేవిధంగా ఈ ప్లాస్టిక్ అయితే ఉంది. ఇక్కడ sensor పక్కన చూసినట్లయితే ఒక ఎల్ఈడి ఇండికేటర్ అయితే ఇస్తున్నారు. అలా గనక కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి ఒక బటన్ ఇస్తున్నారు. ఇక్కడ సెన్సిటివిటీ అని మెన్షన్ చేస్తూ హై, మీడియం, లో ఇక్కడ ఒక స్విచ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్విచ్ ఎలా పనిచేస్తుంది ఏంటన్నది చూద్దాం. ఇక కింది సైడ్ కనుక చూసినట్లయితే 4 హోల్స్ ఇస్తున్నారు లోపల హీట్ అన్నది బయటకు వచ్చేయడానికి. ఇక దీని యూసేజ్ మీకు చెప్పాను కదా, కారిడార్లో, స్టేర్ కేసులో లేకపోతే అవుట్డోర్లో కనుక ఉపయోగించేటప్పుడు మాత్రం ఇది వాటర్ ప్రూఫ్ అయితే కాదు. ఖచ్చితంగా వర్షం పడేటప్పుడు ఇందులోకి వాటర్ అయితే వెళ్ళిపోతుంది. అలా గనక అవుట్డోర్లో మాకు బల్బు పెట్టుకోవడానికి కావాలనుకుంటే దీన్ని ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసి మనం పెట్టుకోవాలి. లేదంటే కొన్ని దగ్గర స్ట్రీట్ లైట్ చూడండి, వాటర్ బాటిల్ కట్ చేసి అందులో పెట్టి యూజ్ చేస్తుంటారు, ఆ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇటువంటి హోల్డర్సే కాదు, బల్బ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సెన్సార్స్ ఉన్నాయి. నార్మల్ sensor బల్బ్ యూజ్ చేసే ఉన్నాయి, అలాగే హెవీ సెన్సార్స్ కూడా ఉన్నాయి. అంటే వాటి అవసరం మేరకు sensor స్విచ్చెస్ కూడా ఉన్నాయి. బల్బ్ అయితే ఒక వాట్కి అయితే ఫిక్స్డ్గా మనం పెట్టుకోవచ్చు. దీంట్లో మనం ఎంత వాట్ కావాలంటే అంత what bulb అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో బల్బ్ పెట్టి ఇది ఎలా పనిచేస్తుంది ఏంటన్నది ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని టెస్టింగ్ పర్పస్ ఒక బోర్డు మీద మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఒక స్విచ్ బోర్డు తీసుకున్నాను. దీనిపై ఒక అడాప్టర్ని పెడుతున్నాను. ఇప్పుడు ఈ హోల్డర్ని పెడుతున్నాను. ఇప్పుడు దీని మీద ఒక బెడ్ బల్బుని పెడుతున్నాను. ఈ సెన్సార్ని మనం ఎలా కావలిస్తే ఇలా పెట్టుకోవాలి, బల్బుకు టచ్ అవ్వకుండా ఇలా బెండ్ చేసి మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెడుతున్నాను sensor కనిపించే విధంగా. ఇప్పుడు స్విచ్ ఆన్ చేద్దాం. చూడండి, స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ ఎల్ఈడి ఇండికేటర్ వెలిగింది, అంటే దీనికి పవర్ సప్లై వచ్చినట్టు. బల్బ్ మాత్రం వెలగలేదు. చూడండి, ఇప్పుడు sensor పై వేలు పెడుతున్నాను. చూడండి, బల్బు వెలిగింది. చేయి తీస్తున్నాను sensor మీద. అంటే ఈ లోపల sensor ఉంది, ఇది పైకి గొట్టం అన్నమాట. ఆ sensor అయితే లోపల ఉంది, ఎందుకంటే అవుట్ సైడ్ కనుక ఉన్నట్లయితే సెన్సింగ్ అనేది ప్రాబ్లం వస్తుందని వాళ్ళు లోపలికి పెట్టారు. ఎప్పుడైతే sensor పై చీకటి వచ్చిందనుకోండి, వెంటనే రెస్పాండ్ అవుతుంది. తర్వాత లైటింగ్ వచ్చేసరికి ఆగిపోతుంది. ఇక్కడ బటన్ ఇచ్చారు చూడండి. ఈ బటన్ ఎందుకన్నది మీకు చెప్తానన్నాను కదా. ఇక్కడ లో, మీడియం, హై అని ఉంది. అంటే సెన్సిటివ్, ఈ sensor యొక్క సెన్సిటివ్ అన్నది మనం లోలోను, మీడియంలోను, హైలోను పెట్టుకోవచ్చు. అంటే లోలో గనక పెట్టినట్లయితే కాస్త చీకటైనా సరే వెంటనే బల్బు వెలిగిపోతుంది. అలా కాదు, మాకు పూర్తిగా చీకటైతేనే మాత్రం వెలగాలనుకుంటే ఇలా మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకోవచ్చు. హైలో కనుక పెట్టినట్లయితే పూర్తిగా చీకటి అయితేనే ఇది వెలుగుతుంది. ఓకే, చూసారు కదా, మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే వాల్పై ఉన్నటువంటి హోల్డర్లో పెట్టి మీకు చూపిస్తాను. చూడండి, హోల్డర్లో ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తాను. చూడండి, అక్కడ ఎల్ఈడి వెలిగింది కదా. ఇప్పుడు రూమ్లో ఉన్నటువంటి లైటింగ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, వెలిగింది. మళ్ళీ లైట్ ఆన్ చేస్తున్నాను.
చూడండి, బల్బు ఆగిపోయింది. ఇది ఫ్రెండ్స్ దీని యొక్క పనిచేసే విధానం. దీని యొక్క పని విధానం అన్నది బాగుంది. ఇది మీరు కొనాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు కొనే ప్రయత్నం అయితే చేయండి మీకు నచ్చితేనే. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చాలామందికి అవసరం కాబట్టి వెంటనే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.